Welcome to NaavaTV news. Kakinada జిల్లా సామర్లకోట మండలం పవర గ్రామంలో గల ట్రినిటీ హాస్పిటల్లో ప్రధమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Managing Director, Chief Surgical Oncologist Doctor Kaushik Hari మాట్లాడుతూ, హాస్పిటల్ ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. ట్రినిటీ హాస్పిటల్లో ఏడాది చివరికి అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలు అందించడమే తమ ముందున్న లక్ష్యమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు డాక్టర్ ముత్యాల మురళీకృష్ణ, డాక్టర్ యాళ్ల రాజా, డాక్టర్ మోహన్ విజయ్, డాక్టర్ మేకతోటి భరత్, డాక్టర్ అమృత, డాక్టర్ స్ఫూర్తి, డాక్టర్ ప్రవీణ్, డాక్టర్ బాలు, ఇతర వైద్య విభాగ నిపుణులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Very happy. First Trinity first year anniversary జరుపుకుంటున్నాము. ట్రినిటీ హాస్పిటల్ మన పవర జంక్షన్లో ఇక్కడ వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ చాలా సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ 1200 మంది ఇన్ పేషెంట్స్ని, 8,000 మంది అవుట్ పేషెంట్స్ని, ఆల్మోస్ట్ 800 సర్జరీస్ కంప్లీట్ అయ్యాయి. మన best part of all these things is మన death ratio is almost less than 2% అండి. ఇది వన్ ఆఫ్ the చాలా అరుదైన విషయం హాస్పిటల్ రంగంలో. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇది బాగా పర్ఫెక్ట్గా ట్రీట్మెంట్ అన్ని అందుతున్నాయి అనేది అది ఒక పెద్ద ఇండికేటర్. సో వీటన్నిటికీ చేసిన మా డాక్టర్లకు కానీ, మా సిస్టర్లకు కానీ, మా స్టాఫ్కి కానీ చాలా రుణపడి ఉన్నాము. అలాగే ట్రినిటీ హాస్పిటల్ నెక్స్ట్ ఇయర్లో ఎక్స్పాన్షన్కి వెళ్ళబోతుంది. మనకున్న oncology, general surgery, general medicine, ICU విభాగాలతో పాటు కార్డియాలజీ, గుండె సంబంధించిన శస్త్రచికిత్సలు, గుండె సంబంధించిన treatment, bone marrow transplantation, dialysis unit. మనకి ఈ చుట్టుపక్కల డయాలసిస్ యూనిట్కి చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఆ డయాలసిస్ యూనిట్ ఒక 20 డయాలసిస్ మెషిన్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే మదర్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ని, అలాగే ఒక డెడికేటెడ్ PICU and NICU, అంటే పసిపిల్లల ఐసీయూని కూడా స్టార్ట్ చేసి ఈ ఇయర్ ఎండ్ లోపు మన కాకినాడ ప్రజలకు సేవ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆరోగ్యశ్రీ ఆల్రెడీ వచ్చిందండి. ఆల్మోస్ట్ ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ ఆరోగ్యశ్రీలో నడుస్తున్నాయి. ఇప్పటికి ఆల్మోస్ట్ మేము 700 మంది పేషెంట్ని ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసాము. 700 మంది ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఒక 200 మంది నుంచి 300 సర్జరీస్ ఆరోగ్యశ్రీలో జరిగాయి. రేడియేషన్ కూడా మనకు ఆరోగ్యశ్రీలో నడుస్తూ ఉంది. అలాగే కీమోథెరపీలు, రకరకాల ట్రామా, ఫ్రాక్చర్స్ ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీలో జరుగుతూనే ఉన్నాయి.
మీకు ప్రత్యేకించి ఏమైనా ఒక కాలర్ ఐడి నెంబర్ ఏమైనా ఉందంటే?
కాలర్ ఐడి ఉందండి, మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మాకు ఎప్పుడు ఒక వాట్సాప్ నెంబరు, అంటే రిపోర్ట్లు పంపించడానికి, అలాగే ఒక ల్యాండ్ లైన్ నెంబరు, నెంబర్స్ అన్నీ మాకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే రిపోర్ట్లు పంపించడానికి ల్యాండ్ లైన్ కుదరదు కాబట్టి ఒక separate WhatsApp number, any time ఏ నెంబర్ పెట్టి ఏ రిపోర్ట్ పెట్టినా దానికి రెస్పాండ్ అయ్యే మా డాక్టర్ల దగ్గర డైరెక్ట్గా వచ్చి అది రెస్పాన్స్ వస్తుంది.
సార్, బోన్ మ్యారో ఆపరేషన్స్ ఇంతవరకు ఎన్ని చేసి ఉంటారు?
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సార్, ఈ మధ్యన మహిళలకి బ్రెస్ట్ క్యాన్సర్ అని రకరకాల
అవునండి, మేము లాస్ట్ ఫిబ్రవరి 4న ఒక వాక్ కూడా కండక్ట్ చేసాము అవేర్నెస్ కోసం. ఇప్పుడు ఈ మా ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భాన ఒక 1 మంత్ వరకు మహిళలకి ఫ్రీ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము. అది ఫిబ్రవరి 4th నుంచే స్టార్ట్ అవుతుంది. ఫెబ్ 14th నుంచి మార్చ్ 14 దాకా అది కంటిన్యూ అవుతుంది. మహిళలు ఎవరు వచ్చినా ఫిమేల్ డాక్టర్ చే వాళ్ళు పరీక్షించబడతారు. అంటే మేల్ డాక్టర్ కాకుండా, వాళ్ళకి జుగుప్స కలగకుండా ఫిమేల్ డాక్టర్తోనే పరీక్షించబడతారు.
వన్ ఇయర్ బ్యాక్ ఇది ఎస్టాబ్లిష్ స్టార్టింగ్లో క్యాన్సర్కి ప్రత్యేకమైన చికిత్స అందించే హాస్పిటల్ ట్రినిటీ అని.
అవును. అవును.
తర్వాత అనేక విభాగాలకి మీరు దీన్ని ఎక్స్టాండ్ చేసుకుంటూ వైద్యం అందిస్తున్నారు.
అవును. అవును. అవును.
ఇందులో ఎంతవరకు సక్సెస్?
అన్ని విధాలుగా సక్సెస్ అయ్యామండి.
అన్ని విధాలు సక్సెస్.
పేషెంట్ని హ్యాపీగా ఉండటంలో సక్సెస్ అయ్యామండి.
ఆల్ ఆపరేషన్స్కి ప్రభుత్వ వైద్య సేవలు అందుబాటులో ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నాం మేము, చెప్పాను.
ఓకే.